నీరు మనిషి జీవితానికి ఆధారం. అదే నీరు టూ త్రీ ఇయర్స్ తర్వాత తాగడానికి లేకుండా ఉన్న water కలుషితమైపోతే ఎలా ఉంటుంది? ఇమాజిన్, మీ ఊరిలో ఈరోజు పుష్కలంగా ఉన్న water మీరు మీరు జాబ్ కోసం సిటీకి వెళ్ళి టూ త్రీ ఇయర్స్ తర్వాత మీ ఊరు వచ్చినప్పుడు తాగడానికి water లేకుండా, వ్యవసాయానికి water లేకుండా, ఉన్న water కలుషితమైపోయి భూమి కూడా కలుషితమైపోతే ఎలా ఉంటుంది? ఇదేమీ కథ కాదు, ఇదొక రియల్ స్టోరీ. ఎక్కడో జరిగింది కాదు, మన ఇండియాలో కేరళలో జరిగిన విషయం. అండ్ ఇదంతా జరిగింది ఒక్క factory వల్ల అంటే మీరు నమ్మగలరా? ఖచ్చితంగా నమ్మాలి, నమ్మి తీరాలి. దీని గురించి మనం ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. కేరళలోని Plachimada విలేజ్, పెరుమట్టి గ్రామ పంచాయత్, పాలకాడ డిస్టిక్లో ఒక factory చేసిన విధ్వంసం చెప్పలేనంత. నార్మల్గా మనం మన ఊరి దగ్గరలో ఏదైనా ఒక factory వస్తుందంటే చాలా సంతోషిస్తాం, ఎందుకంటే Jobs వస్తాయి అండ్ development కూడా అవుతుందని ఆశపడతాం. కానీ అది ఇక్కడ జరగలేదు, ఇంకా ఆ ఊరిని నాశనం చేసింది. ఇక వివరాల్లోకి వెళ్ళామంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హిందుస్థాన్ కోకోకోలా ఇక్కడ భారీ ప్లాంట్ని నిర్మించడానికి ముందుకొచ్చాయి. ఈ విలేజ్ సరౌండింగ్లో almost thirty four acres land pulling చేయడం జరిగింది అండ్ ఫ్యాక్టరీని కూడా స్థాపించడం జరిగింది. అండ్ Jobs ఇస్తాం, development వస్తుంది, విలేజ్ షైన్ అవుతుందని అని villagers కి చెప్పారు. వాళ్ళు కూడా అదే నమ్మారు. రెండు వేల ఇరవైలో ప్రొడక్షన్ ప్రారంభమైంది. మరి అదే సంవత్సరం గ్రామ జీవితాల్లో జీవితకాలపు మార్పు వచ్చేసింది. అంటే అది development పరంగా కాదు, కంపెనీ తన పనుల కోసం రోజుకి ఐదు లక్షల లీటర్ల నీటిని తీసుకునేది. This is called industrial ground water mining. ఆ ఊర్లో గ్రౌండ్ water డిప్లేషన్ త్రీ స్టేజ్లో జరిగింది. ఫస్ట్ స్టేజ్లో కంపెనీ పంపింగ్ వల్ల సర్ఫేస్ మాయిశ్చర్ వెంటనే తగ్గిపోయింది. చిన్న చిన్న బావులు మొదట డ్రై అయిపోయాయి. నెక్స్ట్ సెకండ్ స్టేజ్, ఈ స్టేజ్లో పెద్ద పెద్ద బావులు కూడా, అంటే నలభై ఫీట్లు యాభై ఫీట్లు ఉన్న బావులు కూడా ఎండిపోయాయి. అండ్ కంపెనీ కూడా ఆరు బోర్లు వేయడం జరిగింది. అది కూడా చాలా లోతుగా వేయడం జరిగింది. ఈ స్టేజ్లో ఆల్మోస్ట్ ఆల్ గ్రౌండ్ water పూర్తిగా ఖాళీ అయిపోయాయి. హ్యాండ్ పంప్స్ నుంచి కూడా water రాకుండా గాలి మాత్రమే రావడం ప్రారంభమైంది. థర్డ్ స్టేజ్ అక్వైఫర్ కొలాప్స్. ఇది థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్లో ఫామ్ అవుతుంది. Deep water storage completely fall అవుతుంది. ఇది మళ్ళీ సెట్ అవ్వడానికి టెన్ టు థర్టీ ఇయర్స్ పడుతుంది. అంటే almost all three stage complete అయిపోయాయి ఈ విలేజ్ సరౌండింగ్. అంటే పూర్తిగా వాటర్ని పీల్చేశారు. ఈ కారణంగా ఆ ఊర్లో బోర్లు ఎండిపోయాయి, పంప్స్ యూజ్లెస్గా మారిపోయాయి, తాగడానికి water లేని స్టేజ్కి వచ్చేసింది. డ్రింకింగ్ water కోసం గవర్నమెంట్ ట్యాంకర్స్ మీద ఆధారపడడం జరిగింది. ట్రైబల్ ఉమెన్స్ ప్రతిరోజు కొన్ని కిలోమీటర్స్ నడిచి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. పంటలు ఎండిపోయాయి, ఏ పంటకు గాని సరిపోయేంత water లేని స్థితికి వచ్చేయడం జరిగింది. అండ్ దీనితో పాటు నేలను కూడా కలుషితం చేయడం స్టార్ట్ చేశారు. అంటే కోకోకోలా ప్లాంట్ నుంచి వచ్చే స్లడ్జ్ని ఫ్రీ ఫెర్టిలైజర్గా గ్రామస్తులకు ఇచ్చేవారు.
అంటే ఆ వేస్ట్ పదార్థాన్ని ఒక ఎరువులాగా వాడుకోమని ఫార్మర్స్కి ఇచ్చేవారు. కానీ రెండు వేల మూడులో బీబీసీ జర్నలిస్ట్ జాన్ వైడల్ ఆ పదార్థాన్ని యూకే ల్యాబ్లో టెస్ట్ చేయగా షాకింగ్ రిజల్ట్స్ వచ్చాయి. అందులో లీడ్, కాడ్మియం, క్రోమియం ఈ పదార్థాలు మిక్స్ అయ్యి ఉండడం వల్ల ఇవి బ్రెయిన్ని డ్యామేజ్ చేస్తాయి అండ్ కిడ్నీని ఫెయిల్యూర్ చేస్తాయి అండ్ భూమిని కూడా కలుషితం చేస్తాయి అండ్ ఇది క్యాన్సర్ కూడా కారణమవుతుంది. ఇలాంటి పదార్థాన్ని ఎరువులని చెప్పి ఫ్రీగా చుట్టుపక్కల ఉన్న రైతులకు ఇవ్వడం జరిగింది. దీనివల్ల భూమి ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కలుషితం అయిపోయింది. పండే పంటలు కలుషితమైపోయాయి, water ఇంకిపోయింది, ఉన్న water కలుషితమైపోయింది. ఈ ఎరువులు వాడడం వల్ల రైన్స్ వచ్చినప్పుడు ఈజీగా ఈ కెమికల్స్ మొత్తం గ్రౌండ్ వాటర్లో ఇంకిపోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ వ్యవసాయం కొలాప్స్ అయిపోయింది. Water కూడా తాగడానికి కూడా లేకుండా స్థితికి వచ్చేసింది. ఇదంతా జరిగింది ఒకే ఒక ఫ్యాక్టరీ వల్ల. రెండు వేల ఇరవై రెండులో ట్రైబల్ ఉమెన్స్ అందరూ కలిసి ఆదివాసీ సమర సమితి అనే పేరుతో ప్లాంట్ గేటు దగ్గర నిరసనను మొదలు పెట్టడం జరిగింది. ఈ పోరాటంలో ప్రముఖ పాత్ర వహించింది మైలమ్మ, ప్లాచిమాడకి చెందిన ఆదివాసీ ట్రైబల్ ఉమెన్. రెండు వేల రెండులో ప్రారంభమైన ప్రొటెస్ట్కి ఫస్ట్ లైన్ లీడర్ మైలమ్మ మొదటి రోజు నుంచే ప్లాంట్ గేటు దగ్గర ధర్నాలో కూర్చుంది. తన నినాదం ఒక్కటే, మా నీళ్లు మా హక్కు. When water ends life end, we are fighting for life not politics అనే నినాదాలతో ఈ ఆదివాసీ సమర సమితి పోరాటం చేయడం జరిగింది. చాలా నెలలు ఈ పోరాటం జరిగిన తర్వాత రెండు వేల మూడులో పెరుమట్టు పంచాయతీ కోకోకోలా కంపెనీకి లైసెన్స్ రెన్యువల్ ఇవ్వలేదు. కోకోకోలా కంపెనీ దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. హైకోర్టు రిస్ట్రిక్షన్ పెట్టడం జరిగింది. విలేజ్ వాళ్ళు సైంటిఫిక్ ఎవిడెన్స్ చూపించడం కూడా జరిగింది. ఫైనల్గా రెండు వేల నాలుగులో ఫ్యాక్టరీని మూసివేయడం జరిగింది. మళ్ళీ ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. చూసారా, ఒక్క ఫ్యాక్టరీ వల్ల ఒక విలేజ్ మొత్తం, విలేజ్ సరౌండింగ్ మొత్తం water లేకుండా అయిపోయింది. అది కూడా టూ త్రీ ఇయర్స్లో. అండ్ భూమి కలుషితం అయిపోయింది, తాగే water కలుషితం అయిపోయింది. ఒక ఫ్యాక్టరీ వస్తే మనం ఉద్యోగాలు వస్తాయి అండ్ development జరుగుతుందని మనం ఆశపడతాం. కానీ ఆ ఫ్యాక్టరీ వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. అందుకే కొన్ని చోట్ల ఫ్యాక్టరీస్ వస్తుంటే ధర్నాలు చేస్తూ ఉంటారు. వాటి వల్ల వచ్చే వేస్ట్ వల్ల చాలా అనర్థాలు జరుగుతాయనే దానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అండ్ యునైటెడ్ నేషన్ కూడా రెండు వేల పదకొండు హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్లో Plachimada కేసుని ఒక ఎగ్జాంపుల్గా వివరించింది. అండ్ కేరళ గవర్నమెంట్ రెండు వేల పదిలో స్పెషల్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఆ కమిటీ చెప్పిన ప్రకారం గ్రౌండ్ water లాస్ అయింది, డ్రింకింగ్ water ఆల్మోస్ట్ ఆల్ తాగడానికి లేకుండా అయిపోయింది, సాయిల్ పొల్యూషన్ చాలా జరిగింది, హెల్త్ ఇంపాక్ట్ జరిగింది అండ్ వ్యవసాయం లాస్ జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అందరి జీవితాలు నాశనం అయిపోయాయి. దీనివల్ల అరౌండ్ రెండు వందల పదహారు కోట్ల వరకు లాస్ అయినట్టు కమిటీ తెలపడం జరిగింది. కానీ ఈ కాంపెన్సేషన్ ఇప్పటి వరకు ఇంకా పెండింగ్ లోనే ఉంది. Plachimada ప్రజలు చిన్నవాళ్ళు, రిసోర్సెస్ లేవు, కానీ వీళ్ళ పోరాటం చాలా పెద్దది. ఈ కథ మనకి చెప్పే మెసేజ్ ఒక్కటే, నీళ్లు ఉన్న చోటే జీవితం ఉంటుంది.
దాన్ని లూట్ చేసే హక్కు ఎవరికీ లేదు. కార్పొరేట్ ఎంత పెద్దదైనా పీపుల్ వాయిస్ ఇంకా పెద్దది. This is Voice of Edge. మళ్ళీ కలుద్దాం మరో రియల్ స్టోరీతో.